అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్ దారులకైతే ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చండి. ముఖ్యంగా ఆసరా చేయూత పథకం ద్వారా గతంలో హామీలు ఏదైతే ఇచ్చారో ఆ హామీలు ఇచ్చిన విధంగానే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి వృద్ధులకు మరియు ఒంటరి మహిళలకు అలాగే వికలాంగులకు 4016 రూపాయలు, అలాగే వికలాంగులకు వచ్చేసి 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వడానికి అయితే ముందుకు వచ్చిందండి. ఈ రోజున వచ్చేసి ఆసరా పెన్షన్ దారులకైతే డబ్బులు తమ అకౌంట్లోకి జమ చేస్తున్నారనేసి మనకు అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. కాబట్టి సో మొత్తానికి ఎంతమందికి వస్తుంది, అలాగే గతంలో ఎంతమందికి వస్తుంది, అలాగే మనకు ఎవరి ఎవరికి వస్తుందనేసి మన పెన్షన్దారులు అయితే అడగడం అయితే జరిగిందండి. దానికి సంబంధించి నేను మొత్తం వివరాలు అయితే మీకు అప్డేట్ రూపంలో అయితే చెప్పగలనండి. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. మీకు ఏమైనా డౌట్ ఉంటే మాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో అయితే తెలపగలరు. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా చూడండి. ఇక మన Telangana రాష్ట్రంలో ఆసరా పెన్షన్ దారులు అయితే ఎవరైతే ఉన్నారో మన ఛానల్ని అయితే ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. ఇక లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాము. మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్ దారులు అయితే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా కొత్తది ఏదైతే ఉందో దీని ద్వారా మనకు డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్లుగా గతంలో మన సీఎం రేవంత్ రెడ్డి గారితో చెప్పడం అయితే జరిగిందండి. అలాగే వికలాంగులకు డబ్బులు ఇస్తున్నట్లు ఈరోజు చెప్పడం అయితే జరిగింది. అలాగే దానితో పాటు అర్హత కలిగిన 59 సంవత్సరాల వృద్ధులకు పెన్షన్ వస్తుందండి. అలాగే వికలాంగులకు సోదరులకు సదరం సర్టిఫికేట్ ద్వారా తాము అప్లై చేసుకోవచ్చు. అలాగే ఒంటరి మహిళలకి కూడా మీ యొక్క సర్టిఫికేట్ మీ యొక్క గ్రామ సెక్రటరీ ద్వారా మీకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. దాని ద్వారా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత మీకు అప్రూవల్ అయినట్టు సర్టిఫికేట్ అయితే వస్తుందండి. దాంతోపాటు గ్రామ పంచాయతీ ఆఫీసు తమ పేరు మీద కొత్త లిస్టులో వస్తుందా రాదా అనేది మీరు కనుక్కోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ పెన్షన్ అప్లై చేస్తున్న తర్వాత నెల నుండి మీకు అయితే అర్హత కలిగినట్టయితే అప్రూవల్ అయినట్టు మీకు తెలిస్తే అప్లై చేసుకున్న తర్వాత అప్రూవల్ అయినట్టు మీకు తెలిస్తే మీకు ఖచ్చితంగా నెలలో డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఈ నెల ఖచ్చితంగా దీపావళి సందర్భంగా అయితే పెన్షన్దారులకు అయితే డబ్బులు అయితే విడుదల చేయటం అయితే జరుగుతుందండి. ఖచ్చితంగా అయితే మీకు డబ్బులు అయితే విడుదలవుతాయి. మీరు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎవరైతే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు పొందుతున్నారో ఈ పథకాన్ని కూడా ఇప్పుడు మొదలు పెడతామనేసి చెప్పడం అయితే జరిగిందండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే thanks for watching video అండి.